నా పేరు S Ravikumar, enforcement superintendent S E B Ongole. ఈ దినం మా prakasham జిల్లా ఎస్పీ గారైనటువంటి శ్రీ గరుడ్ సుమిత్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో మరియు మా additional S P admin K Nageswararao గారి యొక్క ఆధ్వర్యంలో ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవాన్ని పురస్కరించుకొని గత వారం రోజుల నుంచి మేము ప్రత్యేకమైన కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకొని మేము గంజాయి మీద స్పెషల్ ఫోకస్ పెట్టి ఇంటెలిజెన్స్ తీసుకొని మేము ప్రత్యేకమైన గంజాయి మీద నిఘా పెట్టి దాడులు చేయడం జరిగింది. ఈ దాడుల్లో భాగంగా ఈ దినం నిన్న ఇవాళ మొత్తం కూడా police అండ్ ఎస్ఈబి యొక్క జాయింట్ ఆపరేషన్లో చీమకుర్తి మండలంలో మరిచెట్ మరిచెట్లవారిపాలెం అనే ఒక గ్రామం నందు ఒక ఆరుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి రెండు కేజీల గంజాయిని మేము సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి నెట్వర్క్ ఉంది. ఇందులో ఒక వ్యక్తి దీపక్ అనే ఒక వ్యక్తి ఒరిస్సా రాష్ట్రానికి చెందినవాడు. అప్పుడప్పుడు ఈ గంజాయిని తీసుకొని అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చిన్న చిన్న పొట్లాలు కట్టి చుట్టుపక్కల వాళ్ళకి అమ్ముతూ ఉండేవాడు. ఆ గత నెలలో వాళ్ళ యొక్క బంధువులు చనిపోతే అతను అతని భార్య ఇద్దరు ఒరిస్సాలోని వాళ్ళ గ్రామమైనటువంటి భద్రక్ జిల్లాలోని దహపానియా గ్రామానికి వెళ్ళి, భద్రక్ అనే జిల్లాలో ఉంది ఇది, అక్కడికి వెళ్ళిపోయి ఒక రెండు కేజీల గంజాయిని పర్చేజ్ చేసుకొని ఇక్కడ ఎక్కువ రేటుకు అమ్ముకుందామని చెప్పి తీసుకురావడం జరిగింది. అయితే ఎన్నికల దృష్ట్యా మేము అత్యంత పటిష్టమైన చర్యలు తీసుకోవటం వల్ల వాడు అమ్మడానికి చేతగాక వాడి ఇంట్లోనే మరచటిపాలెంలో వాడి నివాసంలో భద్రపరుచుకున్నాడు. అయితే ఈ దీనికి సంబంధించి ఇవాళ ఉదయం నిన్న మొత్తం నిఘా పెట్టి వాళ్ళు ప్లస్ మీ వా మాలిక్ అనేవాడు, అతని భార్య మరియు ఇంకొక వారి బంధువులైనటువంటి ఒక నలుగురు వ్యక్తులు కలిసి ఈ పొట్లాలు అవన్నీ చేసి ఇది మనం విడివిగా అమ్మాలని చెప్పి ప్లానింగ్తో వాళ్ళు చేయంగా మాకు రాబడిన సమాచారం మేరకు మా ఎస్పీ గారి ఆదేశ ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు మా అడిషనల్ ఎస్పీ గారి అడ్మిన్ గారి యొక్క ఆధ్వర్యంలో మేము police అండ్ ఎస్సీబీ వాళ్ళు అకస్మాత్తుగా దాడులు చేసి వాళ్ళ ఆరుగురిని అదుపులో తీసుకోవడం జరిగింది. వారి వద్ద రెండు కేజీల గంజాయి పట్టుకున్నాము. ఇది పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి మన దగ్గర అమ్మటం అనే ఒక చైన్ని మేము ఛేదించగలిగాము. ఇటువంటి నిఘా అంతా కూడా మేము ప్రత్యేక వ్యవస్థ ద్వారా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మేము చేస్తూ ఉన్నాము. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఏదైనా సమాచారం అయినా మాకు ఇచ్చినట్లయితే మేము వాటి మీద దాడులు చేసి కఠిన చర్యలు తీసుకొని నివారణ చర్యలు చేపడతాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏమంటే, ఈ మాదక ద్రవ్యాలు అనేవి అత్యంత ప్రమాదకరమైనవి. మా శారీరకంగాను ప్లస్ ఆర్థిక పరంగా గాను వ్యక్తుల్ని నాశనం చేసే విధంగా ఉంటాయి. ఈరోజు అంతర్జాతీయ మాదక నిరోధక మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవాన్ని పురస్కరించుకొని మేము పొద్దున ఎస్పీ గారి ఆధ్వర్యంలో అడిషనల్ ఎస్పీ గారు మరియు police సిబ్బంది ఎస్సీబీ అంతా కలిసి ఎస్పీ గారి ఆఫీస్ నుంచి మొదలుకొని ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు మేము విద్యార్థులతో, police అధికారులు, సిబ్బందితో కలిసి మేము ర్యాలీ నిర్వహించి మేము మానవాహారంతో ప్రతిన భూని ప్రతిజ్ఞ తీసుకొని విద్యార్థులతో కూడా మేము ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా, ప్రజలకు కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేసేది ఏమంటే, దయచేసి మత్తు పదార్థాలకు ప్రజలందరూ దూరం ఉండాలి. విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా మత్తు పదార్థాలు సేవించడం కానీ, రవాణా చేయడం కానీ, అమ్మడం కానీ, కొనడం కానీ, కలిగి ఉండడం కానీ అత్యంత తీవ్రమైన నేరాలుగా పరిగణించబడతాయి. వీటికి సంబంధించి పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెనాల్టీ కూడా ఉంటుంది. ప్లస్ బెయిల్ కూడా రాదు. ఇది ఒకసారి రిమాండ్ చేసామంటే బెయిల్ కూడా వచ్చేదానికి అవకాశం ఉండదు. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా ఇటువంటి కార్యకలాపాల్లో నిమగ్నమైన వాళ్ళు ఎవరైనా ఉంటే, కార్యకలాపాల్లో ఉండే వ్యక్తులు ఎవరైనా తారసపడినట్లయితే ఎవరైనా మాకు సమాచారం ఇస్తే వారి వివరాలు గోప్యంగా ఉంచి వాటి మీద దాడులు చేసి నివారణ చర్యలు చేపడతామని మీడియా మిత్రుల ద్వారా నేను ప్రజలందరినీ కోరుతున్నాను.